ఇటీవల కాలంలో తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో వరుసగా జరుగుతున్న హుండీ దొంగతనాలు విషయాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు, అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ అర్జున్ సూచన మేరకు, central zone DSP K Ramesh Babu పర్యవేక్షణలో, 3 town police station Rajamahendravaram CI V Apparao ఆధ్వర్యంలో, 3 town police station Rajamahendravaram SI V Appalaraju మరియు హెచ్సి 759 టి లోవకుమార్, బి విజయకుమార్, PC 1363 P Mahesh Kumar, PC 3472 K Pavan Kumar, PC 1361 K శ్రీనివాసును ప్రత్యేక బృందంగా నియమించి, సాంప్రదాయ మరియు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఖచ్చితమైన సమాచారం మేరకు ముద్దాయిని లింగంపేట వద్ద వెహికల్ చెకింగ్ నిర్వహించి ముద్దాయిని అదుపులోకి తీసుకుని విచారించగా హుండీ దొంగతనాలు చేసినట్లుగా ఒప్పుకున్నట్లు వెల్లడించారు.
మన జిల్లాలో కోరుకొండ మండలం గాడాలు ఒకటి, తర్వాత మల్లయ్యపేట, ఆర్యాపురం, కంబాల చెరువు, ఈ 5 ప్రాంతాల్లో కూడా టెంపుల్స్ అఫెన్స్ చేసి తిరుగుతున్న పరారీలో ఉన్న వ్యక్తిని ఈరోజు రాజమహేంద్రవరం లింగంపేట రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో మా సిబ్బందికి ఇటు దొరకడం జరిగింది. అందులో ఇతను అఫెన్స్కి వెళ్ళేటప్పుడు ఆటో తీసుకెళ్తాడు. ఆటోలోనే హుండీ పగలగొట్టి హుండీని ఆటోలో వేసుకుని హుండీలో ఉన్న డబ్బులన్నీ తీసుకొని ఆ హుండీని గోదావరిలో పడేస్తారు. ఈ విధంగా పడేసి ఇప్పటి వరకు మొత్తం 5 కేసులు, 5 దొంగతనాలు పాల్పడ్డాడు. మొత్తం 5 టెంపుల్స్లో కలిసి 1,05,000 రూపాయలు గాను ఈరోజు 95,030 రూపాయలు నగదు అతని నుండి స్వాధీనం చేసుకుని, అతను ఏదైతే నేరానికి ఉపయోగిస్తాడో ఆటోని, అదే విధంగా అఫెన్స్కి ఉపయోగించే ఎలక్ట్రికల్ కట్టరు మరియు ఒక సెల్ ఫోన్ని అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతని పేరు పారేపల్లి బాబీ, తండ్రి సత్యనారాయణ, 25 ఇయర్స్, రామాలయం పక్కన ఆనూరు గ్రామం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.